హాయ్ అండి, సేమియా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలో ఒకటి చూద్దామండి. ముందుకైతే పాలను మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న చిన్న చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదండి, అవి వేసుకుందాం. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఉడికించుకోవాలండి టూ మినిట్స్. డ్రై ఫ్రూట్స్ వేపుకోవటానికి ముందుగా నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇవి దోరగా వేయించుకున్నాము. ఇవి వేగిన తర్వాత మనం సేమియాలు కూడా ఇందులోనే వేసి వేయించుకోవాలండి. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు సేమియాలు వేద్దాం. ఇవి కొంచెం సేపు వేయించుకొని మనం పాలల్లో కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఇందులో వేసేసుకుందాం. పాలల్లో వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కలుపుకొని కాసేపు వీటిని ఉడకనిద్దాం. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకుందామండి. షుగర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఇది కొంచెం కరిగిన తర్వాత షుగర్ ఇలాచీ పొడి వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా షుగర్ పొడి వేసుకుందామండి. పౌడర్ చేసుకున్నది ఇలాచీ షుగర్ పొడి. సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాం. అయిపోయిందండి, సేమియా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.